ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం రామం జాం ఐం ఓం రాం ఓం త్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రహ్మ శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. నమః శివాయ. బిల్వదళ పత్రాల నిబిడిత త్రిమూర్తులను గనండి. బిల్వపత్రాల నిబిడిత త్రిమూర్తుల గనండి. బిల్వదళాన్ని గమనించండి, త్రిపత్రాల యుతమండి. బిల్వదళాన్ని గమనించండి, త్రిపత్రాల యుతమండి. బిల్వదళపు త్రిపత్రాలు త్రిమూర్తుల యుతమండి తెలుసుకోండి. బిల్వదళపు త్రిపత్రాలు త్రిమూర్తుల యుతమని తెలుసుకోండి. బిల్వదళాన్ని గమనించండి, త్రిపత్రాల యుతమండి. బిల్వదళపు త్రిపత్రాలు త్రిమూర్తుల యుతమని తెలుసుకోండి, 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 తెలుసుకోండి. బిల్వదళాన్ని గమనించండి, త్రిపత్రాల యుతమండి. బిల్వదళ పత్రాల గిరువైపుల పైన విష్ణు విష్ణు శంభులు విధాతలున్నారండి. బిల్వదళ పత్రాల గిరువైపుల పైన శ్రీ విష్ణు శంభులు విధాతలున్నారండి. చల్వగు స్థితిలోన చిన్నుగనున్నారండి. చల్వగు స్థితిలోన రండి, నేత్రానందం చేసుకోండి, నేత్రానందం చేసుకోండి. బిల్వదళాన్ని గమనించండి, త్రిపత్రాలయుతమండి. తలపులలో నిలుపుకోండి, కన్నుల కద్దుకోండి, ధ్యాన నిమగ్నులై లోన దర్శించుకోండి. తలపులలో నిలుపుకోండి, కన్నుల కద్దుకోండి, ధ్యాన నిమగ్నులై లోన దర్శించుకోండి. అలరారును ఆనందం తొలగునండి కడగండ్లు, అనుకోని కార్యసిద్ధి తథ్యమండి. అలరారును ఆనందం తొలగునండి కడగండ్లు, అనుకోని కార్యసిద్ధి తథ్యమండి, అనుకోని కార్యసిద్ధి తథ్యమండి. బిల్వదళాన్ని గమనించండి, త్రిపత్రాలయుతమండి. బిల్వదళపు త్రిపత్రాలు త్రిమూర్తులయుతమని తెలుసుకోండి, తెలుసుకోండి, తెలుసుకోండి. బిల్వదళాన్ని గమనించండి, త్రిపత్రాలయుతమండి. బిల్వదళాన్ని గమనించండి, త్రిపత్రాలయుతమండి. బిల్వదళాన్ని గమనించండి, త్రిపత్రాలయుతమండి. బిల్వదళపు త్రిపత్రాలు త్రిమూర్తుల యుతమని తెలుసుకోండి, తెలుసుకోండి, మీరు తెలుసుకోండి. బిల్వదళ పత్రాల కిరువైపుల పైన శ్రీ విష్ణు శంభులో విధాతలు నారండి. తెల్వగు స్థితిలో ఉన్న చెన్నుగనున్నారండి. నేత్రానందము చేసుకోండి, తలపులలో నిలుపుకోండి, కన్నుల గద్దుకోండి, ధ్యాన నిమగ్నులైలోన దర్శించుకోండి. అలరారును ఆనందం తొలగునండి కడగండ్లు, అనుకోని కార్యసిద్ధి తథ్యమండి, అనుకోని కార్యసిద్ధి తథ్యమండి, అనుకోని కార్యసిద్ధి తథ్యమండి. బిల్వదళాన్ని గమనించండి, త్రిపత్రాల యుతమండి. బిల్వదళపు త్రిపత్రాలు త్రిమూర్తుల యుతమని తెలుసుకోండి, త్రిమూర్తుల యుతమని తెలుసుకోండి. బిల్వదళపు త్రిపత్రాలు త్రిమూర్తుల యుతమని తెలుసుకోండి, తెలుసుకోండి, తెలుసుకోండి.
మదిన మలచుకోండి, తెలిసికోండి మదిన మలుచుకోండి, బిల్వదళాన్ని గమనించండి, త్రిపత్రాల యుతమండి. బిల్వదళపు త్రిపత్రాలు త్రిమూర్తుల యుతమని తెలిసికోండి, తెలిసికోండి, తెలిసికోండి మదిన నిలుపుకోండి, తెలిసికోండి మదిన నిలుపుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శంకర. నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. కలం కళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం రాసి పాడినటువంటిది. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.